హాయ్ ఫ్రెండ్స్, క్యాబేజీ శనగపప్పు కర్రీ ఎలా చేయాలో రెసిపీ చూద్దాము. చాలా రెసిపీస్కి ఎన్నో ఇంగ్రీడియంట్స్ అవసరం అవుతాయి, కానీ నేను చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ కర్రీ ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా బాండి పెట్టుకొని దాంట్లో తిరగమూత పెట్టుకొని పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ శనగపప్పు క్యాబేజీ అనేది నేను ఆల్రెడీ కుక్కర్లోని ఉడకబెట్టి ఉంచుకున్నాను. దాన్ని ఈ తిరగమూతలో వేసుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా పోయి మనం వేసుకున్న ఆయిల్ లైట్గా కనిపించే వరకు దాన్ని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నాక తగినంత ఉప్పు వేసుకొని, చిటికెడు సాల్ట్, పసుపు వేసుకొని బాగా కలుపుకొని, ఎందుకంటే అవన్నీ కలవాలి కదా. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి, ఇందాకన్నా ఇప్పుడు కొంచెం దగ్గర పడింది కదా. అట్లాగే మరొకసారి కలుపుకొని ఇప్పుడు ఏమైనా ఉప్పు కారం అది తగ్గిందో లేదో చూ ఉప్పు తగ్గిందేమో చూసుకొని ఉప్పు వేసుకోవాలి. మరొకసారి మూత పెట్టుకొని ఇంకో ఐదు నిమిషాలు అక్కడ వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం దగ్గరకు వచ్చింది కదా, కారం చూసుకొని, అంటే ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకుని, ఆల్రెడీ దాంట్లో పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కారం తక్కువే పడుతుంది, కానీ కారం కాస్త ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. ఇలా దగ్గరికి అయింది కదా, అంతే శనగపప్పు క్యాబేజీ కూర ఈ విధంగా సిద్ధమైంది.